హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా అద్దరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది అనమాట. అన్నదాత సుఖీభవ పథకం గురించి అప్డేట్ అయితే వచ్చిందండి. మనకి నిన్న ఇరవై నాలుగో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా పీఎం కిసాన్కి సంబంధించిన పంతొమ్మిది విడత డబ్బులు అయితే విడుదల చేయడం జరిగిందండి. అంటే కేంద్రం వాటాగా ఇవ్వవలసిన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన డబ్బులు మొత్తాన్ని అయితే రిలీజ్ చేసి రైతన్నుల యొక్క అకౌంట్లలోకి జమ చేయడం జరిగింది. అయితే మనకి ఇంతవరకు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు ఒక్క ఇన్స్టాల్మెంట్ కూడా రిలీజ్ అవ్వలేదు. అంటే మనకి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో కలిపి మొత్తంగా ఇరవై వేల రూపాయలు రైతన్నులందరికీ కూడా పంట పెట్టుబడి సాయం కింద అందిస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. ఇందులో మనకి ఈ ఇరవై వేలలో ఆరు వేల రూపాయలు అయితే కేంద్రం వాటాగా, అలాగే మిగిలిన పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్రం వాటాగా ఉండేవి. అయితే మరి రా కేంద్రం అన్నట్టుగానే కేంద్రం ఇవ్వవలసిన ఆరు వేల రూపాయలు ఇచ్చేసింది. కానీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పద్నాలుగు వేల రూపాయలు అంటే రాష్ట్రం ఇవ్వవలసిన వాటాని ఇంతవరకు అకౌంట్లలోకి జమ చేయలేదు. ఈ డబ్బుల కోసం అయితే రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. ఈ పథకానికి సంబంధించిన విడుదల తేదీని అయితే ఈ డబ్బులు ఎప్పుడైతే ఎప్పుడు రైతన్నుల అకౌంట్లోకి వేస్తాము అన్న దానిపైన ఒక క్లారిటీ అయితే వచ్చేసింది అనమాట. దీనికి సంబంధించిన విధి విధానాలు మరి దీనికి సంబంధించిన అప్డేట్స్ అని ఈరోజు వీడియోలో నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టుగా కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. తద్వారా మీరు ప్రతి ఇన్ఫర్మేషన్ని మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారు. దీంతో పాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సన్న చిన్నకారు రైతులు కానివ్వండి, కౌలు రైతులు, భూములు, అటవీ భూములు, వ్యవసాయ భూములు, అలాగే దేవాదాయ భూములు సాగు చేసుకున్న రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. ఈ యొక్క పంటల యొక్క పెట్టుబడి సాయం గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులు ఎప్పుడైతే ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు మన అకౌంట్లోకి రిలీజ్ అవుతాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉండడం అయితే జరుగుతుందన్నమాట. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు దాటుతున్నా కానీ మరి సూపర్ సిక్స్ పథకాల్లో ఒక అతి ముఖ్యమైన పథకంగా ఉన్న ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఇంతవరకు రిలీజ్ కాలేదండి. మరి కేంద్రం ఇస్తామన్న ఆరు వేల రూపాయలు మరి నిన్నటితోటి ఆ మూడు ఇన్స్టాల్మెంట్లు క్లియర్ అయిపోయాయి అనమాట. మనకి నిన్న ఇరవై నాలుగో తారీఖున రైతన్నులందరికీ కూడా పీఎం కిసాన్కి సంబంధించిన పంతొమ్మిది విడత డబ్బులు అయితే అకౌంట్లలోకి అయితే జమ చేయడం జరిగింది. మరి నిన్నటి రోజునే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులు విడుదల చేస్తారు అని చెప్పి ఎంతగానో ఎదురు చూసు చూశారు రైతులు. కాకపోతే కొన్ని కారణాల వల్ల మరి రిలీజ్ చేయడం అయితే జరగలేదు. కాకపోతే మరి మనకి మార్చి మూడు నుంచి అసెంబ్లీలో కంటిన్యూస్గా సమావేశాలు అయితే శాసనసభ సమావేశాలు అయితే జరుగుతున్నాయండి. మనకి కంటిన్యూస్గా ఒక ట్వంటీ ఫైవ్ డేస్ వరకు సమావేశాలు అయితే జరుగుతాయన్నమాట.
దీనిలో సూపర్ సిక్స్ పథకాల్లో అతి ముఖ్యమైన పథకంగా ఉన్న అన్నదాత సుఖీభవ పథకము అలాగే తల్లికి వందనం పథకాల పైన క్లారిటీ అయితే రాబోతుందన్నమాట. ఈ పథకాలకి సంబంధించి మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మరి ఒక ఒక పేమెంట్ కూడా రైతన్నలకు ఇవ్వలేదు కాబట్టి అన్నదాత సుఖీభవ అన్న పథకం అనేది రైతన్నలకి ఎంతో ఇంపార్టెంట్, చాలా అతి ముఖ్యమైన పథకం. కాబట్టి ఏదేమైనప్పటికీ ఈసారి ఈ పథకాన్ని అమలు చేయాలి. రెండు వేల ఇరవై నాలుగు సమ సంవత్సరానికి సంబంధించి పద్నాలుగు వేల రూపాయలు రైతన్నల అకౌంట్లోకి రిలీజ్ చేయాలని చెప్పి నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందండి. ఈ పథకం అమలు కోసం మరి మంత్రి మంత్రితోటి సీఎం చంద్రబాబు నాయుడు గారు చర్చించడం, అధికారులని ఆదేశించడం కూడా జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా మరి యొక్క పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు మీ మీ బ్యాంక్ అకౌంట్ని సిద్ధంగా పెట్టుకోండి. దాంతోపాటుగా ఆధార్ కార్డుకి ఈకేవైసీ ప్రాసెస్ కూడా చేయించుకోండి. మనకి పిఎం కిసాన్ డబ్బులు ఏ రైతులకైతే పడ్డాయో ఆ రైతులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా పడతాయి అన్నమాట. ఇంకా ఎవరైనా కొత్తగా రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వారందరూ కూడా వెంటనే అప్లై చేసుకోండి. మరి మీరు మీ దగ్గరలోని రైతు భరోసా కేంద్రాలకు కానీ మీకు సేవా కేంద్రాలకు కానీ వెళ్ళి అక్కడ ఆధార్ కార్డు అలాగే రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇచ్చి మీరు అక్కడ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకుంటే దీనికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు అయితే మీ అకౌంట్లోకి, పద్నాలుగు వేల రూపాయలు అయితే మీ అకౌంట్లోకి పడబోతాయి అన్నమాట. మరి ఈ డబ్బులు ఒకేసారి పద్నాలుగు వేలు వేసేస్తారా లేకపోతే రెండు విడతలుగా వేయాలా అన్న దానిపైన మరి చర్చలు అయితే జరుగుతున్నాయండి. దీనిపైన ఇంకా క్లారిటీ అయితే రాలేదన్నమాట. ఏదేమైనప్పటికీ మనకి ఈ సంవత్సరానికి సంబంధించి ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన ఆర్థిక సంవత్సరం అయితే మనకి మార్చి ముప్పై ఒకటిలోగా ముగిసిపోతుంది. కాబట్టి ఈ మార్చి నెలలోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీ అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్టు జరుగుతుందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా అలర్ట్గా ఉండండి. మరి ఈ డబ్బులు అయితే మీ అకౌంట్లో పడబోతున్నాయి అనమాట. దీనికి మీ అకౌంట్ రెడీ పెట్టుకోవాలనుకుంటే కనుక మీరు మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ ప్రాసెస్ చేయించుకుని రెడీగా ఉండండి. దాంతోపాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఐ లింకులు చేయించుకోండి. దీంతోపాటు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ని లింకప్ చేయండి. మీరు ఆధార్ కార్డుకి ఏ ఫోన్ నెంబర్ లింక్ చేశారో అదే ఫోన్ నెంబర్ని బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ చేసుకోవడం వల్ల మీకు ట్రాన్సాక్షన్ అనేది ఎలాంటి ఇబ్బంది లేకుండా జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుని రెడీగా ఉండటం వల్ల మీకు డబ్బులు అనేవి తొందరగా అకౌంట్లో పడతాయండి. అలాగే ఎవరైనా కొత్తగా రైతులు అప్లై చేసుకోవాలనుకున్న వారు కూడా వెంటనే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. దీనికన్నా ముందుగా మరి మనకి రేషన్ కార్డు లేకపోయినా కానీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు రావు కాబట్టి మనకి ఈ నెలలోనే రేషన్ కార్డుకి సంబంధించిన అప్డేట్ కూడా వస్తుందండి. కాబట్టి ఎవరికైనా రైతన్నలకి రేషన్ కార్డు లేకపోతే ముందు మీరు రేషన్ కార్డుకి అప్లై చేసుకుని రేషన్ కార్డు వచ్చిన తర్వాత ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. రేషన్ కార్డు లేకుండా ముందుగానే అప్లై చేసుకుంటే మీకు ఈ పథకం రిజెక్ట్ అయిపోతుంది, తర్వాత మళ్ళీ చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ముందు మీరు రేషన్ కార్డుకి అప్లై చేసుకుని రేషన్ కార్డు వచ్చిన తర్వాత అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుంటే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి అన్నమాట.
దీని గురించి మనకి గతంలోనే అసెంబ్లీలో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. దీనికి సంబంధించి ఆమోదం కూడా మరి ఇప్పుడు జరిగే అసెంబ్లీ మీటింగ్లో ఆమోదం ఆమోదించి వెంటనే ఈ డబ్బులను రైతుల యొక్క అకౌంట్లలోకి రిలీజ్ చేయాలని చెప్పి సన్నాహాలు అయితే చేస్తున్నారన్నమాట. దీనికి సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రి మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా కీలక ప్రకటనలు అయితే చేయడం జరిగిందండి. ఏదేమైనప్పటికీ మనకి మార్చ్ మార్చి నెలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రిలీజ్ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఎందుకంటే ఆల్రెడీ మనకి కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చేసింది, రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వలేదు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బుల కోసం రైతన్నులందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు కాబట్టి వారందరికీ ఎదురుచూపుల నుంచి విముక్తి కలగాలని చెప్పి వెంటనే డబ్బులు రిలీజ్ చేయాలి అని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందండి. మిగిలిన పథకాల మాట ఎలా ఉన్నా కానీ రైతన్నలు దేశానికి వెన్నెముక కాబట్టి రైతన్నలకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే వెంటనే అకౌంట్లో వేయాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా జరుగుతుంది. ఇదండి ఇవాళ వీడియో. వచ్చినా తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.